సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ విచారణ నిమిత్తం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి హాజరయ్యారు. అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధి కార్తిక్ వివరించేందుకు సిద్ధంగా ఉన్నారు. కార్తిక్, గుడ్ మార్నింగ్. అక్కడ ఎలా ఉంది పరిస్థితి?
ఇక్కడైతే ఫుల్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున ఫ్యాన్స్ ఎవరు కూడా తరలి రాకుండా పోలీస్ ప్రొటెక్షన్ అయితే కంప్లీట్ గా ఏర్పాటు చేశారు. అలానే అల్లు అర్జున్ తో పాటు తన తండ్రి అల్లు అరవింద్ కూడా వెంట వచ్చారు. అల్లు అరవింద్ బయట రిసెప్షన్ దగ్గర కూర్చున్నారు. లోపల అల్లు అర్జున్ ని రెండు గంటల పాటు విచారించే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. అయితే దాని తర్వాత సీన్ రీకన్స్ట్రక్ట్ చేసే అవకాశం కూడా ఉందని చెప్పి చాలా మంది ఇక్కడ పేర్కొంటున్నారు. మరి చూడాలి, సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తే అసలు సంధ్యా థియేటర్ దగ్గర ఏం జరిగింది, స్టాంపేడ్ ఎలా జరిగిందని చెప్పి మళ్ళీ మొత్తం కూడా ఫస్ట్ నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలానే అల్లు అర్జున్ అక్కడ పోలీస్ పర్మిషన్ తో వచ్చాడా లేదా అనే విషయంలో కూడా గందరగోళం నెలకొంది. పోలీసులు ఒక మాట చెప్తే అల్లు అర్జున్ ఇంకొక మాట చెప్తారు. అయితే కంప్లీట్ కాంట్రాస్ట్ నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో అల్లు అర్జున్ యొక్క కామెంట్స్ కి అలానే బయట పోలీసు చెప్తున్న కామెంట్స్ కి కంప్లీట్ కాంట్రాస్ట్ నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో అసలు ఈ విచారణ నేపథ్యంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. లింగారెడ్డి,
అల్లు అర్జున్ తరపు నుంచి లాయర్లు ఎవరైనా అటెండ్ అయ్యారా?
అల్లు అర్జున్ నుంచి అశోక్ రెడ్డి అనే లాయర్ అటెండ్ అయ్యారు. ఆయన ఆధ్వర్యంలోనే ఈ రెండు గంటల పాటు విచారణ జరిగే అవకాశం ఉంది. ఇంకొకటి, ఈ ఓవరాల్ ఇన్వెస్టిగేషన్ లో అల్లు అర్జున్ ఎదుర్కొనబోయే కీలక ప్రశ్నలు ఏంటంటే అసలు సంధ్యా థియేటర్ కి ఎందుకు ఊరేగింపుగా వెళ్లాల్సి వచ్చిందనేది పోలీసులు ప్రధానంగా అడిగే అవకాశం ఉంది. అలానే సంధ్యా థియేటర్ కి రావద్దని మీకు ముందే యాజమాన్యం చెప్పిందా, పోలీసులు అనుమతి లేదనే విషయం మీకు తెలుసా తెలీదా, అలానే సంధ్యా థియేటర్ లో ప్రీమియర్ షోకి వస్తున్నట్టు అనుమతి కోరారా, ఆ కాపీ ఏమైనా ఉందా, అలానే మీరు కానీ మీ పిఆర్ టీం కానీ పోలీసుల అనుమతి తీసుకున్నారా, సంధ్యా థియేటర్ దగ్గర ఉన్న పరిస్థితిని మీ పిఆర్ టీం ముందే మీకు వివరించిందా, అలానే తొక్కిసలాట్లో రేవతి చనిపోయిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది, తొక్కిసలాట జరిగిన విషయాన్ని మీకు ముందుగా ఎవరు చెప్పారు, ఏసీపీ చెప్పినప్పుడు థియేటర్ నుంచి ఎందుకు వెళ్ళలేదు, రేవతి చనిపోయిన విషయం మరుసటి రోజు వరకు మీకు నిజంగానే తెలియదా, సినిమా ప్రారంభమైన కొద్దిసేపటికే తొక్కిసలాట విషయం మీకు తెలిసినా మీరు ఎందుకు సినిమా చూశారు, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మీరు ముందే థియేటర్ యాజమాన్యానికి చెప్పారా, రోడ్ షో కోసం మీరు ఎంతమంది బౌన్సర్స్ ని ఏర్పాటు చేసుకున్నారు, ఈ కీలక ప్రశ్నలు, ఈ ప్రశ్నల వర్షం అయితే అల్లు అర్జున్ పై ఇవాళ Police Station విచారణ సందర్భంగా అక్కడ పోలీసులు అడిగే అవకాశం ఉంది లింగారెడ్డి. అలానే బౌన్సర్ల ప్రమేయం, బౌన్సర్లు కూడా వేరే ప్రేక్షకులపై చేయి చేసుకోవడం అంతా కూడా పోలీసులు తీవ్రంగా ఖండిస్తున్నారు. అల్లు అర్జున్ ప్రైవేట్ సెక్యూరిటీ ఇక నుంచి కూడా చాలా జాగ్రత్తగా మసులుకోవాలని ఆ విషయంపై అల్లు అర్జున్ కూడా హెచ్చరించే అవకాశం కూడా ఇవాళ ఇన్వెస్టిగేషన్ లో జరిగే అవకాశం ఉంది లింగారెడ్డి.
సంబంధించి భారీగా అయితే ప్రశ్నలు అయితే పోలీసులు సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. అసలు సంధ్యా థియేటర్ వద్ద ఆ రోజు ఏం జరిగింది అనేది కూడా Scene Reconstruction కూడా పోలీసులు సిద్ధమయ్యారనే విషయం కూడా మనకు తెలుస్తా ఉంది. అదే కానీ జరిగితే Scene Reconstruction అనేది చాలా కీలకమైన విషయాలకు సంబంధించి, చాలా కీలకమైన కేసులకు సంబంధించి ఈ Scene Reconstruction అనేది జరుగుతూ ఉంటుంది. ఆ Scene Reconstruction చేయాల్సి వస్తే కానీ అక్కడ క్షణక్షణం ఈ మినిట్ టు మినిట్ ఏం జరిగింది, అసలు అందు అల్లు అర్జున్కి ముందుగానే విషయం తెలిసిందా, లేదంటే ఆయన తెలిసినా కూడా తెలియనట్లు వ్యవహరించారా, నిజంగానే తెలియదా అనే విషయాలన్నీ Scene Reconstruction చేస్తే తెలిసే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నట్లు సమాచారం. చూస్తూనే ఉండండి మోర్ అప్డేట్స్ కోసం వన్ ఇండియా.